కృష్ణా జిల్లా మచిలీపట్నం మొహరం పండగ కాదు, దుఃఖ దినములు. కృష్ణా జిల్లా మచిలీపట్నం కోనే సెంటర్లో పెద్ద ఎత్తున మొహరం పురస్కరించుకుని ముస్లిం సోదరులు చెస్ట్ బీడింగ్ నిర్వహించారు. మొహరం పండుగ త్యాగానికి, స్ఫూర్తికి ప్రతీక అని, విశ్వాసం, నమ్మకం కోసం మహమ్మద్ ప్రవక్త మనవడు హజరత్ ఇమాం హుస్సేన్ చేసిన బలిదానాన్ని గుర్తు చేసుకోవడమే మొహరం పండుగ ప్రత్యేకతకి గుర్తుగా ఈ దినము జరుపుకుంటారని, రక్త తర్పణ చేయడం మన మానవ జాతి త్యాగం ఎంతో గొప్పదని, మంచితనం, త్యాగాన్ని గుర్తు చేసుకోవడమే ఈ పండుగ యొక్క ప్రత్యేకతని ఈ సందర్భంగా పలువురు వక్తలు పేర్కొన్నారు.